చాలా చాలా పెద్ద వార్త అండి బాబు, ఇది మామూలు పెద్ద వార్త కాదు. ఎందుకంటే జిల్లాకు వచ్చి రెండు వందల కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారంట. రెండు వందలు జిల్లాకు వచ్చి, మరి ఎంత పెద్ద వార్త చూడండి. జిల్లాకొచ్చి రెండు వందల కొత్త పింఛన్లు. ప్రతి జిల్లాలో పింఛన్ అత్యవసరం అని భావించే వారిని గుర్తించి అత్యవసరం అని భావించే వారిని గుర్తించి ఒక్కో జిల్లాకు రెండు వందల పింఛన్లు మంజూరు చేయాలని కలెక్టర్లకు సీఎం సూచించినట్లు తెలిసింది. ఎంత పెద్ద వార్త! అరవై ఆరు లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకటో తారీఖు ఇంటికెళ్లి పెన్షన్ అందిస్తా ఉంటే నాలుగు లక్షల మందిని పీకేసి మీరు కొత్తగా రెండు వందల పెన్షన్లు జిల్లాకు వచ్చిస్తారా? అంటే ఇరవై ఆరు జిల్లాల మీద మీరు ఐదు వేల రెండు వందల పెన్షన్లు ఇస్తారా కొత్తయి? ఎంత దుర్మార్గం కాకపోతే ఇది. అంటే రెండు వందల మంది చచ్చిపోయి ఉంటారు కదా ఖచ్చితంగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక జిల్లాలో. వాళ్ళ ప్లేస్లో అంటే చచ్చిపోయిన వాళ్ళ ప్లేస్లో కొత్త పెన్షన్ ఇస్తారు. అంటే బతుకున్న వాళ్ళకి ఎవరికి ఎవరు మళ్ళీ మీరు ఎవరైనా చచ్చిపోతేనే కొత్త పెన్షన్ ఇస్తారు. అంతకుముందు కూడా మీ పద్ధతి ఇదే. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రాకముందు డెబ్బై రూపాయలు ఉండేది పెన్షన్. ఆయన రెండు వందల రూపాయలు చేశారు వచ్చినాక. అప్పుడు కూడా డెబ్బై రూపాయలది మూడు నెలలకు వచ్చి రెండు వందలు ఇచ్చేవాళ్ళు, ఆ పది రూపాయలు కూడా కట్ చేసుకొని. అది కూడా ఒక ఊర్లో నూట యాభై పెన్షన్లు ఉన్నాయనుకోండి, నూట యాభై నూట యాభై ఒకటికి రాదు జీవితంలో. ఆ నూట యాభైలో ఎవరైనా చచ్చిపోతే ఆ ప్లేస్లో యాడ్ అయ్యేది అంతే. మళ్ళీ అలాంటి సిస్టమ్ తీసుకొని వెళ్ళావు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. మీరు అసలు మీరు ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు ఏంది? మీరు ఇచ్చినటువంటి హామీ ఏంటి? మీరు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చినటువంటి హామీ ఏంటి? యాభై సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ పెన్షన్లు ఇస్తామని చెప్పి మీరు ఇచ్చినటువంటి హామీ ఒక్కళ్ళు ఇవ్వాల, ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వాల. ఇవ్వకపోగా నాలుగు లక్షల పెన్షన్లు తీశారు తీసేశారు. దివ్యాంగుల పెన్షన్లు లక్ష మందిని తీసేశారు. అవి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కొత్త పెన్షన్లు జనవరి వరకు ఇచ్చారు. జనవరి రెండు వేల ఇరవై నాలుగు కొత్త పెన్షన్ ఇచ్చింది. తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. అప్పటికి రెండు లక్షల మంది అప్లై చేస్తున్నారు జనవరి టు మార్చి మధ్య. ఆ పెన్షన్లు పోయినాయి. అప్పుడు యాభై తొమ్మిది ఏళ్ళు, ఇప్పుడు అరవై ఏళ్ళు దాటుంటారు, వాళ్ళకి పెన్షన్ లేదు. రెండు వందల పెన్షన్లు ఇస్తున్నారంటే పెద్ద వార్త. సిగ్గుండాలండి చెప్పుకోవడానికి. పెన్షన్ల దగ్గర కూడా ఇంత దుర్మార్గమైనటువంటి విధంగా వ్యవహరిస్తా ఉన్నారంటే మానవత్వం ఉండదు మీకు. మీరు మాత్రం తిరగటానికి ఒకటో తారీఖు వెళ్ళి కోటి రూపాయలు ఖర్చు పెట్టొస్తాడు ఒక ఒకరికి పెన్షన్ ఇవ్వడానికి. ఆ కోటి రూపాయలతో ఎంతమందికి పెన్షన్లు వస్తాయి? నీ పబ్లిసిటీ పిచ్చ తగలే తను పబ్లిసిటీకి తగలేసేటటువంటి డబ్బులను వదిలేస్తే కొన్ని వేల మందికి పెన్షన్లు ఇవ్వచ్చు. జిల్లాకు వచ్చి రెండు వందలు ఇస్తున్నారంట కొత్త పెన్షన్లు. చాలా పెద్ద వార్త. సిగ్గులేని ప్రభుత్వం, మానవత్వం మంచితనం ఏమీ లేనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేది మరోసారి చెప్పకనే మీరు చెప్పుకున్నారు.